Bigg Boss విజేతగా నిలిచిన తర్వాత Nikhil మొదటిసారిగా కావ్యతో కలిసి సెలబ్రేషన్లో పాల్గొంటూ అభిమానుల ముందుకు వచ్చేసిన ఒక బ్యూటిఫుల్ వీడియోతో అయితే Nikhil సర్ప్రైజ్ ఇవ్వడం జరిగింది అభిమానులకి. అయితే స్టార్ మా ఛానల్లో ప్రసారం అయిన గోరింటాకు సీరియల్తో తెలుగు బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చిన నటుడు Nikhil మొదటి సీరియల్తో ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకుని బ్యాక్ టు బ్యాక్ సీరియల్తో నటిస్తున్నారు. అయితే రీసెంట్గా తెలుగు బిగ్ బాస్ సీజన్ 8లో విన్నర్గా నిలిచిన Nikhil అయితే Nikhil తన మొదటి సీరియల్లో హీరోని అయిన కావ్యతో ప్రేమలో ఉన్న సంగతి తెలిసిందే. 6 ఇయర్స్ పాటు లవ్లో ఉన్న ఈ జంట ఈ మధ్యనే బ్రేకప్ చెప్పుకున్నాము అని Nikhil బిగ్ బాస్ షోలో చెప్పడం జరిగింది. కావ్య కూడా దానికి తగ్గట్లుగానే స్పందించడంతో ఫ్యాన్స్ అయితే చాలా డిసప్పాయింట్ అయ్యారు. అయితే బిగ్ బాస్ అయిపోగానే నేను నిన్ను కావ్య దగ్గరికి వెళ్తానని చెప్పాడు, కానీ బయటకు వచ్చాక కలిసారో లేదో ఫ్యాన్స్కి అయితే తెలీదు. కానీ నిన్న ఇద్దరు కలిసి ఒక ఈవెంట్లో ఉన్నట్లుగా బయటకు వచ్చింది. తను క్లోజ్ ఫ్రెండ్ అయిన బర్త్డే సెలబ్రేషన్ జరిగాయి. ఆ బర్త్డే సెలబ్రేషన్కి సంబంధించిన ఒక వీడియో బయటకు వచ్చింది. ఆ బర్త్డే సెలబ్రేషన్లో Nikhil, Kavya ఇద్దరు ఉన్నారు. ఆ ఫొటోస్ ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. అయితే ఈ విధంగా అయితే ఆ బర్త్డే సెలబ్రేషన్లో అయితే ఇద్దరు కూడా పాల్గొంటూ అయితే కలవడం అయితే జరిగింది Nikhil, Kavya. ఈ విధంగా వీళ్ళిద్దరూ కలవడంతో Nikhil, Kavya ఫ్యాన్స్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ బెస్ట్ కామెంట్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది. మీ ఇద్దరు ఎప్పుడు ఇలా కలిసి ఉండాలని కోరుకుంటున్నాం అంటూ Nikhil అలాగే కావ్య ఫ్యాన్స్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.